Hi hello friends, welcome to my channel. నేను మీ బనికెన్ రామ్. సో మట్టిలో మాణిక్యం రెజ్లర్ కుస్తీ పైల్మాన్ ఒక మంచి క్రీడాకారిణితో ఈరోజు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ. ఈ ఇంటర్వ్యూని తప్పకుండా చివరి వరకు చూడండి. చూసే ముందు ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో మీ సూచనలు కానీ ఈ అమ్మాయికి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. Hi Sivaranjani.
Hi sir, my name is Sivaranjani. నేను ఇక్కడనే పదవ తరగతి పూర్తి చేశాను హై స్కూల్లో. నేను ఎనిమిదవ తరగతిలో రెజ్లింగ్ పోటీలు
అంటే నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గోడూరు గ్రామంలోనే గోడూరు గ్రామంలో హై స్కూల్లోనే తన విద్య ఇప్పటి వరకు అయితే ఇప్పుడు చదువు సాగింది. ఇప్పుడు ఇప్పుడు ఇంటర్.
ఇప్పుడు ఇంటర్ చేస్తున్నా మహబూబ్ నగర్లో ప్రైవేట్ కళాశాలలో.
హై స్కూల్లో ఎలా ఉండేది చదువు? కుస్తీ పైల్మాన్గా రెగ్యులర్ రెగ్యులర్గా అవ్వాలనేది ఎక్కడి నుంచి స్ఫూర్తి వచ్చింది? ఇందులోనే ఆసక్తి ఎలా వచ్చింది?
నాకు రెజ్లర్గా అవ్వాలని ముందు నా నా అంతకు నేనే తీసుకున్నది ఏం లేదు. మా సార్ వాళ్ళు నన్ను సపోర్ట్ చేసుకుంటూ, నేను కబడ్డీ ఎక్కువ బాగా ఆడుతుండే, దానివల్ల ముంగటికి తీసుకెళ్ళిర్రు.
ఓకే,
నాకున్న ఇప్పుడు ప వెళ్ళిపోయిన సార్ వాళ్ళు, పాత సార్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నరసింహాచారి సార్ అని, సాయినాథ్ సార్ అని ఇద్దరు ఉంటుండే. వాళ్ళు బాగా సపోర్ట్ చేయడం వల్ల నేను ఎయిత్ క్లాస్ నుండి రెజ్లింగ్ పోటీలు అనేవి స్టార్ట్ చేసిన.
ఏ క్లాస్ నుంచి రెజ్లింగ్ పోటీలు?
ఎయిత్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ నుండి స్టార్ట్ అయింది.
ఎయిత్ క్లాస్ నుంచే స్టార్ట్,
ఎయిత్ క్లాస్లో ఫస్ట్ టైం నేను రెజ్లింగ్కి వెళ్ళినప్పుడు స్టేట్లో స్టేట్ కాంపిటీషన్స్ జరిగినప్పుడు నేను సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. సరే డిసప్పాయింట్ కావద్దు అని చెప్పేసి సార్ వాళ్ళు ఇంకా సపోర్ట్ చేయడం వల్ల next national next state meets అన్నీ ఫస్ట్ ప్లేస్ రావడం, ప్రాక్టీస్ చేయడం, జిల్లా స్థాయి తర్వాత ఇంకా నేషనల్స్కి వెళ్ళడం ఇట్లా జరిగినాయి.
జిల్లా స్థాయి.
నేషనల్స్లో ప్రతిసారి హర్యానాతో పడుతుంది తెలంగాణకి. అప్పుడు కొంచెం టఫ్ గేమ్ ఉండడం వల్ల మనం ఎంత కాంపిటీషన్ ఇచ్చినా నేషనల్స్ ఆడుతున్నా.
ఇది
ఇప్పటికీ నేను మొన్న ఆడొచ్చిన నేషనల్తోని ఫోర్త్ నేషనల్. ఆ ఫోర్త్ నేషనల్స్లో కూడా త్రీ మెంబర్స్ దగ్గర ఆడిన. ఒక ఫస్ట్ బోట్ క్లియర్ చేయలేకపోయినా. తర్వాత వాళ్ళు ఫైనల్కి వెళ్ళిర్రు. ఫైనల్కి వెళ్తే నాకు అప్పుడు బ్రాంజ్ మెడల్ మ్యాచ్ ఉంటుంది. బ్రాంజ్ మెడల్ మ్యాచ్లో మహారాష్ట్ర పడిండే, మహారాష్ట్రని ఓడించగలిగినాం. కానీ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ పడ్డది. తర్వాత ఢిల్లీని
ఇప్పుడు మొన్న రీసెంట్గా ఆడొచ్చారు దేంతో? బీహార్ తోట, జార్ఖండ్,
మొన్న మొన్న ఫస్ట్ హర్యానాతోనే పడ్డది నాకు. హర్యానా తర్వాత ఢిల్లీ దగ్గర పడ్డది.
రెండు మ్యాచ్లు.
రెండు మ్యాచ్లు మధ్యలో మహారాష్ట్ర దగ్గర పడ్డది బ్రాంజ్ మెడల్ మ్యాచ్. అది కూడా కోల్పోవడం జరిగింది. కొంచెం నేను ఆడిన నేషనల్స్లలో కొన్ని ఫ్రాక్చర్స్, చేతు హ్యాండ్ ఫ్రాక్చర్ ఇట్లా జరగడం వల్ల నాకు కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ లేకపోవడం, స్టడీస్ మీద ఎక్కువ పెట్టడం అట్లా జరిగిపోయింది.
ఎయిత్ క్లాస్ నుంచి ఆసక్తి రెగ్యులర్ కావాలని, అంటే అంతకుముందు కబడ్డీ బాగా ఆడుతుండే అని గుర్తించి రెగ్యులర్లో కూడా రాణించవచ్చు అని చెప్పి టీచర్లు ఇక పీటీ సార్లు మిమ్మల్ని.
ఎక్కువ తక్కువ కాంపిటీషన్ ఉంటుందని చెప్పేసి రెజ్లింగ్లో అయితే అట్లా ముందుకు వెళ్ళడం జరిగింది.
ఈ గవర్నమెంట్లో ఉన్న సార్ వాళ్ళు అయితే ప్రతిదానికి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. వాళ్ళు సపోర్ట్ చేయబట్టే నేను ఇక్కడ ఉన్నా.
ఓకే, ఇప్పుడు నేషనల్ ఫస్ట్ మ్యాచ్ ఎవరితో ఆడారు నేషనల్లో?
ఇప్పుడు నేను మొన్న ఆడిన నేషనల్స్ ఫస్ట్ మ్యాచ్ హర్యానాతో ఆడిన.
ఫస్ట్ మ్యాచ్ హర్యానా తోటి.
హర్యానాతోనే ఓడిపోయింది. నేను పాయింట్స్ స్కోర్ చేసిన, కాకపోతే ఆమె టెక్నిక్స్ దగ్గర నన్ను కింద వేసింది.
ఓకే ఓకే మన ఇప్పుడు దంగల్ సినిమా లాగా కొన్ని టెక్నిక్స్ కోచ్ ఎలా నేర్పుతారో, అంటే బలంగా మీరు ఓడించే శక్తి ఉన్నప్పటికీ ఆమె కొంచెం టెక్నిక్ ఉపయోగించడం వల్ల, అంటే ఇక్కడ మీకు కోచింగ్ లోపం ఉందనుకోవచ్చా తెలంగాణ రాష్ట్రం నుంచి?
టెక్నిక్ యూజ్ చేసింది. అవును, కొంచెం ఉందనుకోవచ్చు. కోచింగ్ నాకు టైం కూడా లేదు, చదువు అని చెప్పేసి అదని. నేను ఇంకా ప్రైవేట్ కళాశాలలో ఉన్నా కాబట్టి
ప్రైవేట్ కళాశాలలో అంటే యాజమాన్యం పర్మిషన్ తోటి ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు, స్పోర్ట్స్ ముఖ్యం కాబట్టి.
రాసుకోవచ్చు.
ఇప్పుడు కోచింగ్ ఇప్పుడు ఎక్కడ మీకు లోపం వస్తుంది, ఎక్కడ మీకు ఏ అవసరాలు ఉన్నాయి? కోచింగా లేకుంటే ఇంకా అనేక రకాలుగా ఎంకరేజ్మెంటా?
ఫస్ట్ నేను ప్రాక్టీస్ లేదు నాకు, ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే కొంచెం ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రాక్టీస్ కొరకు ట్రై చేస్తున్నా ఇప్పుడు అంతే. ఈ నెక్స్ట్ ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఇయర్లో మొత్తానికి ప్రాక్టీస్ మీద పెట్టాలని అనుకుంటున్నా.
అంటే మీకు మంచి కోచ్ అవసరం ప్రాక్టీస్ అంటే వారి ఆధ్వర్యంలోనే ప్రాక్టీస్, ఇంకా కొన్ని మెలకువలు కుట్టు టెక్నిక్గా ఓడించాలి అనేది కంపల్సరీ కోచ్ అవసరం.
కోచ్ అవసరం. అవును, కోచ్ అవసరం.
ఇప్పుడు మన జిల్లా నుంచే వాకిటి శ్రీహరి గారు స్పోర్ట్స్ మినిస్టర్ అయ్యారు, మీరు చాలాసార్లు కూడా కలిశారు.
అవును అవును.
ఏ మంత్రి గారు ఏమన్నారు?
స్పోర్ట్స్ మినిస్టర్ని కలిస్తే కూడా ఆయన ఆప్షన్స్ ఇచ్చిర్రు, స్పోర్ట్స్ కాలేజెస్లో నీకు సీట్ ఇప్పిస్తా అమ్మా, వెళ్ళి చదువుకో అని కూడా చెప్పిర్రు.
ఇక్కడ హైదరాబాద్లోనా?
ఆయన వరంగల్లో ఉందమ్మా నీ గ్రూప్కి సంబంధించింది అని చెప్పిర్రు.
ఓకే, ఎందుకు హైదరాబాద్లో ఉంటుంది హెడ్ క్వార్టర్స్ కదా.
నేను హైదరాబాద్లో నా నేను తీసుకున్నది ఎంపీసీ గ్రూప్ అనమాట. ఆ ఎంపీసీ గ్రూప్కి సంబంధించి అక్కడ అకామిడేషన్ అట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వరంగల్లో అయితే ఉంది, వెళ్ళమ్మా అని చెప్పిర్రు.
అంటే ఇప్పుడు నే సెకండ్ ఇయర్లో వెళ్తాం, ఇప్పుడు మధ్యలో వెళ్ళడానికి రాదు. వాళ్ళు ఫస్ట్ ఇయర్ మహబూబ్నగర్లో అవుతుంది.
అదే ఫస్ట్ ఇయర్ మొత్తం కంప్లీట్ చేసుకుంటా సార్ మహబూబ్ నగర్లో, తర్వాత వరంగల్ వెళ్ళిపోతా అని చెప్పిన.
మహబూబ్నగర్లో ఏ కాలేజీ?
Pratibha junior college.
ప్రతిభ. అంటే సెకండ్ ఇయర్లో మీరు వరంగల్ వెళ్ళబోతున్నారా?
సెకండ్ ఇయర్లో ఇంకా ఏం డిసైడ్ కాలేదు సార్.
అంటే అక్కడ కోచింగ్ ఉంటుంది కదా, అంటే ఏది డిసైడ్ అయ్యారు హైదరాబాద్లో కూడా?
ఉంటుంది. నేను వరంగల్కి వెళ్ళకపోయినా నేను హైదరాబాద్లో కోచింగ్ తీసుకోవాలని అనుకుంటున్నా. మొత్తం స్టడీస్ మొత్తం మహబూబ్ నగర్లోనే పెట్టేసి ఎగ్జామ్స్ టైంలో ఎగ్జామ్స్ రాసి అట్లా ఏమన్నా చేద్దామని అనుకుంటున్నా.
ఓకే ఓకే, అంటే హైదరాబాద్లోనే కోచింగ్ ప్లాన్ చేసుకుంటున్నారు.
హైదరాబాద్లో ఉండేటట్టు.
అంటే ప్రభుత్వ పరంగానన్నా అంటే ప్రైవేట్గా తీసుకుంటున్నారు కోచింగ్?
ప్రైవేట్గా తీసుకోవాలి సార్. ఇంకా ప్రభుత్వ పరంగా అంటే వెనకాల సపోర్టింగ్ అట్లా ఏం లేదు, మనం ప్రైవేట్గా తీసుకుంటేనే ఉంటుంది హైదరాబాద్లో.
అంటే ఇప్పుడు గవర్నమెంట్లో ఫెసిలిటీస్ లేవా సరైన కోచింగ్ కోచరు?
ఉన్నారు మన మండ మన మండలంలోనే ఇప్పుడు ధన్వాడలో కేజీబీవీలో నాకున్న కోచ్ శ్రీను సార్ అని ఉన్నారు. వెళ్తే మనం అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు జిల్లా లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ కూడా అయిపోయింది, నేషనల్ లెవెల్ ఆడుతున్నారు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ద్వారా కానీ, గ్రామ నాయకుల ద్వారా కానీ, ఇంకా మన జిల్లా నుంచే స్పోర్ట్స్ మినిస్టర్ కాబట్టి వీళ్ళంతా సపోర్ట్ చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే నేషనల్ లెవెల్ ఆడుతుంది, కోచింగ్ లోపం మండల్ అండ్ జిల్లా లెవెల్ స్టేట్ లెవెల్లో కూడా అన్నీ గెలిచారు
స్టేట్లో అన్ని దాంట్లలో ఫస్ట్ వస్తున్నాం.
ఫస్ట్.
స్టేట్లో ఎప్పుడు ఎప్పుడు చూసినా గోల్డ్, ఒక్కసారి మాత్రమే సిల్వర్ వచ్చింది అంతే.
ఓకే ఓకే అంటే స్టేట్ లెవెల్లో గోల్డ్, ఒకసారి సిల్వర్, అంటే స్టేట్ లెవెల్లో నెంబర్ వన్ ఆడే రెజ్లర్ క్రీడాకారిణి కుస్తీ పైల్మాను. మట్టిలో మాణిక్యం అన్నట్లు ఈ గోడ్రు విలేజ్లోనే ఇంత మంచి క్రీడాకారిణి ఉంది. ఇక్కడ మనకు అర్థమవుతుంది కోచింగ్, మెయిన్ కోచింగ్ చాలా లోపం ఉంది. ప్రైవేట్గా తీసుకుంటున్నానని చెప్తున్నారంటే అర్థం ఏంటి? ప్రభుత్వ పరంగా సపోర్ట్ లేదని. ఎందుకంటే స్పోర్ట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గ్రామంలో నాయకులు కానీ, ముఖ్యంగా యువత కానీ, స్పోర్ట్స్ మినిస్టర్ వాకిట శ్రీహరి గారు కానీ, మన మన ఎమ్మెల్యే చిట్టెం పర్ణిక రెడ్డి కానీ, ప్రతి ఒక్కరి ఎంకరేజ్మెంట్ కానీ, ప్రభుత్వ పరంగా మెరుగైన కోచింగ్ మెలకువలు నేర్పిస్తే తప్పకుండా నేషనల్ స్థాయిలో గెలిచి ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళడానికి. అంటే ఒక క్రీడాకారునిగా మీకు కొన్ని ఉంటాయి లక్ష్యాలు. సో ఏమేమి లక్ష్యం ఉంది ఇప్పుడు? నేషనల్ గెలిచి ఇంటర్నేషనల్ పోవాలని ఉందా? నేషనల్ ఆడి అక్కడ ఆడి ఇంకా చాలు ఇక్కడ వరకే?
లేదు లేదు, నేను నేషనల్స్ ఆడాలి, ఇంకా ఇంటర్నేషనల్స్ ఆడాలి, ఏషియన్ ఒలింపిక్స్ అని కొన్ని ఉన్నాయి.
ఓకే ఓకే, మంచి లక్ష్యం, పెద్ద టార్గెటే ఉంది మీకు.
నేను ఇన్ ఇన్ ఇండియా తరపున నేను పార్టిసిపేట్ చేసి ఇండియా కోసం ఏదైనా ఒక మెడల్ సాధించాలనేది ఒక లక్ష్యం. అది నేను ఎన్ని రోజులకున్నా అది సాధిస్తానని నా మీద నాకు నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడే ఇప్పుడు వెళ్తున్న మీ ప్లాట్ఫామ్ స్ట్రాంగ్గా ఉంటే మీరు నేషనల్ దాటి ఇంటర్నేషనల్ ఆడడానికి,
నేను అది స్ట్రాంగ్గా చేసుకోవాలి. కోచ్ ఫస్ట్ నాకు ఒక కోచ్ సెట్ అయితే, బెస్ట్ కోచ్ ఉంటే చేయగలుగుతాం,
అది మహబూబ్నగర్లో అయినా పర్లేదు, హైదరాబాద్లో అయినా పర్లేదు, మీరు ప్రభుత్వ పరంగా మంచి కోచింగ్ కావాలని కోరుకుంటున్నారు.
పర్లేదు. అవును.
ఓకే, ఇప్పుడు ఈ గ్రామంలో మంచి క్రీడాకారిని ఎదుగుతున్నారు. ఈ గ్రామంలో మీకు ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ ఏమన్నా వచ్చి ఇంటికి వచ్చి ఎంకరేజ్మెంట్ చేయడం, ప్రోత్సహించడం ఏమన్నా జరుగుతుందా గ్రామంలో?
నాకు ఇంటి దగ్గరకు వచ్చి మరీ ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళైతే లేరులే, కానీ బయట వెళ్ళినప్పుడు కొందరు గుర్తుపట్టి నా వీడియోస్ చూసి అవన్నీ చెప్తుంటారు కొందరు, ఇట్లా మన ఊరికి మంచి పేరు తీసుకురండి, తీసుకురావాలని కొంతమంది తెలిసిన వాళ్ళు మాత్రమే.
అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయ్యి ఎంకరేజ్మెంట్, ఇంకా నీకు ఏ సాయం కావాలని అడగడం జరిగిందా?
వెంకటరెడ్డి మామ, అదే ఉప సర్పంచ్ ఉన్నారు కదా, మాజీ ఉప సర్పంచ్ గారు వచ్చి ఇట్లా చెప్పడం జరిగింది.
ఓ మాజీ ఉప సర్పంచ్.
అది కూడా బయట కలిసినప్పుడు చెప్పిర్రు, బాగా ఆడుతున్నావమ్మా, ఇంకా ముందరికెళ్ళు, మన ఊరు మం మన ఊరికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నా అంటే తప్పకుండా నేను కూడా నా నా వరకు నేను చేయగలుగుతా, నాకు కొంచెం ఇప్పుడు కోచ్ అవసరం ఉంది అని కూడా చెప్పిన, సరే అని చెప్పిర్రు అంతే, ఇంకేం లేదు.
ఇంట్లో మీ అమ్మ నాన్న ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా ఆనందపడుతున్నారు మీరు ఎలా ఎదగడం?
వాళ్ళు నేను ముందరికి వెళ్తుంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ, మా వాళ్ళు ఏదంటే చాలా, నేను మా అమ్మ మా నాన్న లేనిది ఇంతవరకు రాలేను, వాళ్ళ సపోర్ట్ లేనిది.
ప్రోత్సహిస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్.
నిజం చెప్పాలంటే నేను చాలా లక్కీ అనుకోవాలి. ఎవరు పేరెంట్స్ కొంతమంది సపోర్ట్ చేయరు, ముందరికి వెళ్తున్నా స్పోర్ట్స్ అనేసరికి భయపడతారు. మా పేరెంట్స్ ఇంత ముందరికి, నేను ఎంత ముందరికి వెళ్ళినా వాళ్ళు ఇంకా నన్ను ముంగటికి తీసుకెళ్ళడానికే ట్రై చేస్తున్నారు, ఆపేయు ఇక్కడికి అని అయితే చెప్పట్లే.
అది నిజ గొప్ప విషయం పేరెంట్స్ నుంచి. ఎందుకంటే ఇక్కడ ఒక స్పోర్ట్స్ మీరు సడన్గా ఇప్పుడు హర్యానా వెళ్ళాలి, ఢిల్లీ వెళ్ళాలి, ఆ ఏర్పాట్లు చేయాలి, మళ్ళీ ఇక్కడ కాలేజ్ ఫీజు కట్టాలి, వాళ్ళు చాలా త్యాగాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
ఇది
వీళ్ళ తల్లిదండ్రులకి నిజంగా అప్రిషియేట్.
ఇక్కడ ఊర్లో ఉన్న చాలామంది పిల్లలు హై స్కూల్లో చాలా వాళ్ళకి టాలెంట్ ఉంది స్పోర్ట్స్ గురించి. అది హెచ్ఎం సార్ కానీ వాళ్ళు కానీ కొంచెం గుర్తించి వాళ్ళని ఇంకా ముంగటికి తీసుకెళ్ళి, మనూరు సర్పంచ్ వాళ్ళు కానీ స్పోర్ట్స్ అంటేనే కొంచెం దూరం పెడుతున్నారు.
అవును
ప్రతి పీటీ పీరియడ్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. అది ఇవ్వకుండా ఇట్లా ఏదో జస్ట్
అంటే చాలామందికి ప్రజెంట్ నా చాలామందికి టాలెంట్ ఉంది కానీ వాళ్ళకు టైం ఇచ్చి వాళ్ళని వెలుగులోకి తీసుకురాలేకపోతున్నారు.
వాళ్ళు ఆడిపించి అది జరుగుతుంది. కొందరు బాగా సపోర్ట్ చేయాలి. ఇంకా మన ఊర్లో కొంచెం సపోర్ట్ తక్కువ ఉంది, ఉంది కాకపోతే తక్కువ ఉంది.
ఓకే
వాళ్ళకి చేస్తే నాకన్నా ఇంకా మంచిగా ఆడేవాళ్ళు కూడా ఉంటారు, రావచ్చు.
ఓకే ఓకే ఎందుకంటే గ్రామాలలోనే చాలా దృఢంగా ఉండే స్టూడెంట్స్ ఉంటారు సిటీ కంటే.
అది పల్లెటూర్లలోనే ఉంటుంది అంత బలం అన్నమాట.
ఓకే ఓకే
సిటీలో ఉంటారు వాళ్ళు, కాకపోతే వాళ్ళకి అంత పవర్ ఉండదు.
అంటే ఇప్పుడు మన హై స్కూల్లో అంత ప్రాధాన్యత అంతంతనే ఉంది అనుకోవచ్చా?
ఉంది కాకపోతే వాళ్ళకు లేదు, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేం.
కానీ హండ్రెడ్ పర్సెంట్ లేదు ఇంకా వెలుగులోకి చెప్పలేము.
వాళ్ళకి కొంచెం ఇంకా పీటీ బాగున్నారు మన స్కూల్లో ఇప్పుడు ఉన్న రవీందర్ సార్ అని, రవీందర్ రెడ్డి సార్ అని.
ఓకే ఓకే
ఆ సార్కి కూడా స్పోర్ట్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ నేర్పియాలి పిల్లలకి.
ఇంట్రెస్ట్ అన్నప్పుడు ఏ ఏ గేమ్లో ఎవరెవరు ఆసక్తిగా ఉన్నారన్నది ఆ సారే ఒక లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళకు పీటీ పీటీ టైమ్స్లో వాళ్ళకు టైం ఇవ్వడం, వెలుగులోకి తీసుకురావడం రవీందర్ సారే చేయొచ్చు.
ఇంకా పనులు జరుగుతున్నాయి కదా సార్ స్కూల్లో, అది కొంచెం స్కూల్ని సెట్ చేయడం, ఆ పనులల్లో పడిపోతుర్రు అందరూ.
అక్కడికి వెళ్ళినప్పుడు ఫుడ్ ప్రాబ్లం అనుకోవచ్చు, ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దాటితే మెయిన్ ప్రాబ్లం ఫుడ్.
అవును, ఇది మెయిన్ ప్రాబ్లం అని చెప్పొచ్చు నేను. అక్కడికి వెళ్ళినాక ఫుడ్ మేము తినకపోవడం, నాది బేసిక్గా ఏమైందంటే నేను ఇక్కడ నుండి తెలంగాణ నుండి యూపీకి వెళ్ళినప్పుడు సిక్స్ కేజెస్ దిగిపోయింది నా వెయిట్ మొత్తము ఫుడ్ వల్ల.
అక్కడ ఆలుగడ్డలు ఆలుగడ్డలు రొట్టెలు తప్ప ఏముండవు,
ఇబ్బంది అయిపోయింది. మొత్తం అక్కడ అంతా ఫుడ్ వేరే ఉంటుంది.
ఫుడ్ వేరే ఉంటుంది.
సిక్స్ కేజెస్ మొత్తం వెయిట్ పడిపోవడం వల్ల నేను మళ్ళీ ఆ వెయిట్ గెయిన్ కావడానికి కూడా మస్తు ట్రై చేసిన, వెయిట్ పడిపోయింది.
అబ్బా,
మళ్ళీ నేను ఆ జ్యూసెస్ తాగి బనానాస్ తిని ఏమేమో ఆ టైంకి నేను సెట్ అయ్యేటట్టు చేసుకొని, నేను ఒక్క వెయిట్ అని ఏం లేదు.
ఏ వెయిట్లో ఆడుతున్నారు మీరు? వెయిట్
ఇప్పుడు నేను టూ నేషనల్స్ అయితే సెవెంటీ త్రీలో ఆడిన, సెవెంటీ త్రీలో నేను ముందు సిక్స్టీ నైన్లో ఒకసారి ఆడిన, ఫిఫ్టీ సిక్స్లో ఒకసారి ఆడిన.
సెవెంటీ త్రీ అంటే అన్నిట్లలో ఆడుతున్నారు, అన్ని వెయిట్లలో.
అన్నిట్లల్లో అని ఏం లే, ఫస్ట్ అండర్ ఫోర్టీన్లో ఆడినప్పుడు ఫిఫ్టీ సిక్స్లో ఆడిన ఫస్ట్ మ్యాచ్ అది నాది ఎయిత్ క్లాస్లో.
ఓకే.
తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అండర్ నైన్టీన్లో సిక్స్టీ నైన్ సెవెంటీ త్రీలో ఈ రెండిట్లలో ఆడుతున్నా.
సో వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు కొంచెం ఫుడ్ ప్రా ప్రీ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నుంచి కొంత మనం ఇక్కడ నుంచి రైస్ కానీ
మేము తీసుకెళ్తాం, తీసుకెళ్ళినా అది ఎన్ని డేస్ ఉంటుంది, ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండగలుగుతుంది. తర్వాత మేము సిక్స్ డేస్ సెవెన్ డేస్ అని ఒక వన్ వీక్ అట్లా వెళ్ళిపోతే ఉండదు కదా. అప్పుడు
వన్ వీక్ అన్నప్పుడు ఒక టెన్ కేజీస్ రైసు, కొన్ని మనకు సంబంధించిన ఫుడ్ కొన్ని ఎంబడి తీసుకెళ్తే తప్పదు, ఎందుకంటే అది ఒక ప్రాబ్లం.
అప్పుడు మనం ఒక్కరమే తీసుకెళ్ళడానికి ఉండదు కదా, అది మొత్తం టీం ఉంటుంది.
చాలామంది వస్తారు, టీం ఉంటుంది.
ఆ టీంతో పాటు మనం వెళ్ళినప్పుడు టీం ఎట్లా చేస్తే మనం కూడా అట్లా చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే ఇక మనం ఒక సంఘటన దంగల్ సినిమా చూసుకుంటే అక్కడ ఫుడ్ ప్రాబ్లం వచ్చి వాళ్ళ డాడీ సీక్రెట్గా వండి పెట్టడం, తర్వాత కోచ్ దొరికిపోవడం. సో నిజమే ఇది, మన స్టేట్ దాటితే ఫుడ్ ప్రాబ్లమే.
ఢిల్లీలో వెళ్ళినప్పుడు వెయిట్ కొంచెం ఎక్కువైంది మళ్ళీ నాది. అప్పుడు మళ్ళీ ఈ ఇది ఒక ప్రాబ్లం, వెయిట్ ఎక్కువ కావద్దు తక్కువ కావద్దు, కరెక్ట్ మనం దాన్ని మెయింటైన్ చేసుకోగలిగితేనే గేమ్కి కొంచెం
అవును, మెయింటైన్ మనకు పడి పడకపోయినా గట్టిగా తిన్నా మళ్ళీ సిక్ అయితే మళ్ళీ ఆ గేమే ఆడలేము.
డిస్క్వాలిఫై అయిపోతాం.
సిక్ అయితే గేమ్ ఆడలేము, తినకుంటే వేడి దిగిపోతుంది, ఇది ప్రధాన సమస్య.
వెయిట్ మనం పెంచడం కష్టం, దిగిపోవడం చాలా ఈజీ, చాలా ఈజీ.
దిగిపోవడం ఈజీ.
ఇప్పుడు ఉన్న సర్పంచ్ వాళ్ళు కానీ, ఇప్పుడు కొత్తగా ఆడే వాళ్ళందరినీ, క్రీడాకారులని అందరినీ సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళకంటూ మేము ఉన్నాం వెనకాల అని చెప్తే వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యి
ఇప్పుడు అవును, ఎంకరేజ్మెంట్ అనేక రకాలుగా సపోర్ట్ అంటే ఓన్లీ ఒక రకంగానే కాదు, అనేక రకాలుగా సపోర్ట్ ఇస్తే మనకు మానసికంగా ఇంకా దృఢంగా అవుతాం, ఒక మనకు ఒక ఉత్తేజం.
కొంచెం వాళ్ళకి వెనకాల, అరే నా వెనకాల మా ఊరుంది, ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారు, మా ఊరు నా వెనకాలనే ఉంది, నేను గెలవగలుగుతా అనే వాళ్ళకి కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసి గెలవగలుగుతారు.
ఓకే,
సపోర్ట్ చాలా అవసరం. ప్లస్ వా సపోర్ట్ అవసరం, మనం కూడా అంతే ఇవ్వాల, ఆడి చూపించాల మనం కూడా. కాకపోతే కోచింగ్ లేనిది ఏం చేయలేం.
Coaching main.
Main coaching.
ఇప్పుడు ప్రైవేట్గా కోచింగ్ అన్నా కూడా ఆ బర్డన్ మీ మమ్మీ డాడీ మీద పడుతుంది.
అవును పడుతుంది.
సో ఇంత మంచి క్రీడాకారునికి మనం ప్రభుత్వం నుంచి కోచింగ్ ఇవ్వకుంటే ఈ మనకు ఇంత పెద్ద కంట్రీలో నేష నేషనల్ స్పోర్ట్స్ మినిస్టర్ ఉంటాడు, అన్ని స్టేట్లకు స్టేట్ స్పోర్ట్స్ మినిస్టర్, ఎంతో బడ్జెట్ ఉంటుంది.
కాకపోతే
అంటే ఇక్కడ లోపం ఏంటంటే స్థానిక నాయకులు కానీ, ఎమ్మెల్యే ద్వారా కానీ, స్పోర్ట్స్ మినిస్టర్ కానీ కేవలం గుర్తించి ఒక మంచి కోచ్ని ఏర్పాటు చేయడమే ఇక్కడ. తర్వాత గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వడం. ఈ గోటూరు గ్రామం నుంచి కుస్తీలో కుస్తీ పైల్మాన్గా అయితే తయారైంది. చాలా చాలా బాగా రాణిస్తుంది. మండల్లో, జిల్లాలో, స్టేట్ లెవెల్లో కూడా ఫస్ట్ రావడం జరిగింది, గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అండ్ ఇప్పుడు నేషనల్లో ఆడుతుంది. నేషనల్ అంటే ఒక మ్యాచ్ ఓడిపోతుంది, ఇంకొక మ్యాచ్ గెచ్చు.
ఒక్క మ్యాచ్ ఒక్క మ్యాచ్ వల్ల మనకు బ్రాంజ్ మెడల్ మిస్ అయింది తెలంగాణకి, ఒక జస్ట్ ఆ మ్యాచ్ వల్ల, ఢిల్లీ దగ్గర పడిన మ్యాచ్ వల్ల, అంతే. లేకపోతే
అంటే నేషనల్లో కొంచెం తడబాటు, ఒక మ్యాచ్లో గెలవడం, ఒక మ్యాచ్లో ఓడిపోవడం, అంటే రకరకాల సమస్యలు. ఎందుకంటే అక్కడికి వెళ్తే మొత్తం ఇంత దొడ్డు దొడ్డు రొట్టెలు, చపాతీలే రొట్టెలు, తర్వాత ఆలు ఆలు కర్రీలు. అక్కడ మనకు ఇక్కడ ఉన్నంత మంచి ఫుడ్ అక్కడ ఉండదు. ఫుడ్ ప్రాబ్లం ఒకటి. ఇక గట్టిగా తింటేనేమో పడకన గట్టిగా తిన్నా సిక్ అయిపోతారు, సిక్ అయితే ఇంకా గేమ్ ఆడలేము, కొంచెం కొంచెం తింటే వెయిట్ తగ్గిపోతుంది, ఇట్లా అనేక సమస్యలు. సో ఒక మంచి కోచ్ ఉంటే కూడా ఆ నేషనల్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేయడం అంతా కోచే చూసుకుంటాడు. సో శివరంజని ఏం కోరుకుంటుందంటే ఈ గ్రామంలో ప్రోత్సాహం ఉంది అంతంతనే, కానీ గ్రామం నుంచి నాకు ఒక ప్రోత్సాహం కావాలి, ఎంకరేజ్మెంట్ కావాలి. ఇప్పుడు కొత్తగా ఎన్నిక ఎన్నిక కాబడిన పాలకవర్గం, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కానీ, గ్రామ నాయకులు, అన్ని పార్టీలో ఉండే నాయకులు, ముఖ్యంగా యువత అందరి నుంచి అనేక రకాలుగా నాకైతే ఎంకరేజ్మెంట్ కావాలి, సపోర్ట్ కావాలి. అలాగే మన స్థానిక మన ఎమ్మెల్యే చిట్టెం పర్ణికా రెడ్డి గారు కానీ, స్పోర్ట్స్ మినిస్టర్ మన జిల్లా నుంచే కాబట్టి స్పోర్ట్స్ మినిస్టర్, ఇట్లా అందరి నుంచి నాకు ఎంకరేజ్మెంటు, కొంచెం సపోర్టు, ప్రభుత్వం నుంచి ఒక నాకు ఒక మంచి కోచ్ ఏర్పడితే కొన్ని ఈ అధిగమిస్తే నేషనల్లో కూడా రాణించి ఆ ఇంటర్నేషనల్లో ఇండియా తరఫున ఇంటర్నేషనల్లో ఆడాలి, గెలవాలి, గోల్డ్ మెడల్ తీసుకురావాలని చెప్పి ఒక గొప్ప లక్ష్యం అయితే పెట్టుకున్నది. ఇది చాలా చాలా గ్రేట్. ముందు అప్రిషియేట్ చేస్తున్నానమ్మా.
thank you sir.
ఇంటర్నేషనల్లో ఆడాలనుకుంటున్నాను అంటే కొంతమంది నేషనల్లో ఆడి ఇక్కడ నుంచి ఇక్కడనే మళ్ళీ బ్యాక్ టు వచ్చేస్తుంటారు. సో నేషనల్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడాలని తన కోరిక. సో ఇది ఈ ఇంటర్వ్యూ ద్వారా శివరంజన్ని వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ చూసిన వారు మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా ఈ అమ్మాయి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. శివరంజన్కి గ్రామం నుంచి కానీ ఈ గ్రామం నుంచి సపోర్ట్, ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఇద్దాం, మనమంతా కూడా ఎంకరేజ్మెంట్ చేద్దాం, సపోర్ట్ చేద్దాం, ముందుకు తీసుకువెళ్దాం. సో ఈ ఈ గ్రామం నుండి నాయకులు, ఎందుకంటే దగ్గరికి వెళ్ళి చెప్తేనే ఎమ్మెల్యే గారికి కూడా అర్థమవుతుంది కాబట్టి ఎమ్మెల్యే ద్వారా నుంచి స్పోర్ట్స్ మినిస్టర్, ఇట్లా ప్రభుత్వ పరంగా ఇది సాధ్యమయ్యే పనే. స్పోర్ట్స్ మినిస్టర్ వాకిటి శ్రీహరి దృష్టికి అండ్ మన స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి గోల్డ్ మెడల్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నది కాబట్టి ఆ మేరకు రాణిస్తే మన జిల్లాకు, మన గ్రామానికి గొప్ప పేరు వస్తుందని నేను అనుకుంటున్నాము. సో ఇది ఫ్రెండ్స్ శివరంజనితో స్పెషల్ ఇంటర్వ్యూ. మన గ్రామంలో పంది శ్రీనివాస్ కూతురు శివరంజని ఈ కుస్తీ పైల్మాన్గా రెడీగా ఉంది. జస్ట్ మన సపోర్టు, మన ఎంకరేజ్మెంట్ కోసం వెయిట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేద్దాం, సపోర్ట్ చేద్దాం. ఇంటర్నేషనల్, నేషనల్లో అధిగమించి ఇంటర్నేషనల్ ఆడాలని మనమంతా కోరుకుందాం. సో ఫ్రెండ్స్, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి సామాన్యుడి జీవితం యూట్యూబ్ ఛానల్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ఇలాంటి వాళ్ళని కూడా వెలుగులోకి తీసుకురావాలి, ఎన్నో ఇంటర్వ్యూలు చేయాలి. ఈ ఒక్క ఇంటర్వ్యూ కాదు, ఇంకా ఎందుకంటే మనకి ఇక్కడ హై స్కూల్లో కూడా చాలామంది క్రీడాకారులు అనేక స్పోర్ట్స్లో రాణించడానికి ఉన్నారు. కానీ కొంచెం ఇంకా ఎంకరేజ్మెంట్ లోపం. ఒక్క శివరంజనే కాదు, గ్రామంలో కూడా మనం ఒకసారి ప్రజాప్రతినిధులు స్కూల్కి వెళ్ళాలి. చాలామంది గేమ్స్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారంట, వాళ్ళని కూడా వెలుగులోకి తీసుకురావాలి. సో నా ఛానల్ ద్వారా కూడా ఇంకా చాలామందిని వెలుగులోకి తీసుకురావాలి. అనేక విషయాలపై, అనేక కార్యక్రమాలపై కూడా ఇంటర్వ్యూలు, వీడియోలు చేయడం ఉంది. అందుకు గ్రామం నుంచి ఛానల్ కూడా అంతంతనే సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.